శివపార్వతి గారు జాయిన్ అయ్యారు. నమస్తే అండి శివపార్వతి గారు.
ఆ, నమస్తే అండి శ్రీదేవి శ్రీదేవి గారు. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న రవికిరణ్ గారికి, అలాగే ఇంకొక తోటి ప్యానలిస్ట్ ఏంటి అనలిస్ట్ గారి పేరే, సో వాళ్ళకి వీక్షకులకి గుడ్ ఈవినింగ్ అండి.
వీరశేఖర్ గారు.
చెప్పండి శ్రీదేవి గారు.
ఏమంటారు, ఈరోజు ఆత్మీయ కలయిక సమావేశం చాలా చూడముచ్చటగా చక్కగా నిర్వహించారు. అండ్ అసలు చాలా తీరిగ్గా, అంటే ఆ కూర్చునే విధానం కూడా చూస్తే నాకు చాలా బాగా అనిపించింది. ఎంత ఓపిగ్గా కూర్చుని వాళ్ళు మాట్లాడే మాటలన్నీ ఎంత బాగా వింటున్నారు, ప్రతి ఒక్కరి మాట కూడా వాళ్ళకి అంత సమయం కేటాయించి వింటున్నారు. ఎస్పెషల్లీ హ్యాండిక్యాప్డ్ ఒక లేడీ, ఆ విషయం నాకు చాలా బాగా అనిపించింది.
మా పల్నాడు మా మా కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన్నారు ఆవిడ.
ఎంత బాగా విన్నారు చూడండి. ఓకే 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 చెప్పండి ఏమంటారు?
అంటే ఇంతకుముందు వికలాంగులు అని దివ్యాంగులు వీళ్ళు ఏం పని చేస్తారు అన్నట్లుగా ఉపాధి హామీ ఆవిడ వెరీ క్లియర్ గా చెప్పారు. ఉపాధి హామీ పథకాల్లో వికలాంగులు మీరేం పని చేస్తారులే అని మాకు పని కల్పించేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నాక చాలా క్లియర్ ఆదేశాలు ఇవ్వబట్టి మాకు పని దక్కింది. నేను ఇంతకు ముందు కూడా చేపించాను కానీ ఎప్పుడు ఇంత మిగలలేదు, కానీ ఈసారి మాత్రం మూడు వందల ఏడు రూపాయల చొప్పున మాకు అందుతుంది. అలాగే మాకు వంద రోజులు కాదు నూట యాభై రోజులు కూడా పెంచండి అని కూడా ఆవిడ రిక్వెస్ట్ చేశారు.
ఎస్.
ఈ రకంగా అక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారంటే, ఒక పెద్ద ఆయన అనంతపురం నుంచి వచ్చిన పెద్ద ఆయన, ఇందాక ఇప్పుడు మా తోటి ప్యానలిస్టులు కూడా పెద్దలు చెప్పారు, అంటే మనుషుల గురించే ఆలోచించని పరిస్థితి అయిపోయింది ఇప్పుడు. ఎవరి స్వార్థం వాళ్ళ స్వార్థం పెరిగిన ఈ రాజకీయాల్లో దాచుకుందామా దోచుకుందామా అనే సిస్టంలో ఇప్పటి వరకు వస్తే, కూటమి వచ్చిన తర్వాత అంటే సామాన్య ప్రజల్ని ఒక ఒకవైపు, అలాగే ఎట్ the same time మూగజీవాల్ని అడవులను రక్షించడం, పర్యావరణం రక్షించటం, అంటే ఈ సహజ వనరులు ఏవైతే ఉన్నాయో వాళ్ళని రక్షించుకో అవి వాటిని రక్షించుకోవడం, అలాగే మూగజీవాల్ని ఆ ఆ పర్యావరణంలో భాగమైన మూగజీవాలను కూడా ఆయన ఏ రకంగా ఎంత టేక్ కేర్ చేస్తున్నారు అనేది ప్రజలకు అర్థం అవుతుంది. ఆయన ఆయన ఏం ఆలోచిస్తున్నారు, ఎట్లా ఆలోచిస్తున్నారు, ఆయన స్పందన ఎట్లా ఉంది మూగజీవాల పట్ల కానీ సామాన్యుల పట్ల కానీ ఆయనకి ఉన్న విజన్ ఏంటనేది క్లియర్ గా అర్థమైంది. ఇప్పుడు గతంలో పశువుల్ని అంటే ఇప్పుడు సపోజ్ పాడి పరిశ్రమ పశు సంవర్ధన శాఖలో ఎంత అవినీతి చేశారంటే అసలు గేదెలు కొనకుండా గేదెలు కొన్నా అని చెప్పి ఒకే దగ్గర రెండు రెండు లక్షలు మూడు లక్షలు ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కామ్ చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. అంటే అది లేని పశువుల్ని క్రియేట్ చేసి పేపర్ల మీద లెక్కలు చూపించి ఎనిమిది వేల కోట్లు పై పై చీలుకు దోచేసుకున్నారు. అలాంటి అలాంటి పరిస్థితుల నుంచి వచ్చిన ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ సేకరించిన తర్వాత గోకులాలు దాదాపు ఇప్పుడు ఇందాక చెప్పినట్లు దాదాపు పదమూడు వేల పైచీలకు గోకులాలు కన్స్ట్రక్ట్ చేశారండి. దానివల్ల రైతులకి ఎంత అంటే పాడి పరిశ్రమ చేసుకునే రైతు ఎంత ఆనందంగా అంటే ఏ చెట్టుకో దానికో కట్టేసుకునేవాళ్ళు. సరైన అంటే సరైన పోషణ లేక, సరైన నీడ లేక పశువులు కూడా ఇబ్బంది పడుతూ అనుకున్నంత ప్రోడక్ట్ కూడా ఇచ్చేది పరిస్థితి, అంత పాలు కూడా ఇచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు వాటిని నీట్గా గోకులాలు నిర్మించడం వల్ల వాటికి షెడ్డు, నీట్గా ఒక మంచి వాతావరణంలో సరైన పోషణ, సరైన మేత అన్ని వేయడం వల్ల, వాటికి దానా అలాంటివి వేయడం వల్ల ఇప్పుడు ఆ ఎలాగో ప్రతి రైతు నాలుగు వేల రూపాయల పైన సంపాదించుకుంటున్నాడు. ఉపాధి హామీ పథకం పథకంలో వ్యవసాయానికి అనుసంధానం చేయాలనే ఆలోచన కూడా ఆయన చేస్తున్నారని చెప్పడం చాలా పెద్ద ఆనందకర ఆనందించాల్సిన విషయం. ఇది ఇది తీసుకొస్తే పెను మార్పు సంభవించినట్లే. అంటే ఎప్పుడైతే ఇన్నాళ్ళు వ్యవసాయంలో రైతులు ఇబ్బంది పడుతున్నారో, సరైన పంట ధర లేక కూలి కూలీల రేటు పెరిగిపోయి సరైన శ్రామికులు దొరక పంటలు కోసే టైంలో కానీ అక్కడ సరైన ధాన్యం సేకరించేప్పుడు కానీ కనీసం ఈ ఈ మ్యాన్ పవర్ లేకే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అదే దానికి ఉపాధి హామీ పథకం అనుసంధానం చేస్తే ఎంత బెనిఫిట్ అవుతుంది అంటే రైతు ఎంత రైతు ఎంత కోలుకుంటాడో. అసలు దేశానికి వెన్నుముక రైతు. ఆ రైతు కోలుకున్నాడంటే ఖచ్చితంగా గ్రామం బాగుంటుంది. గ్రామం బాగుందంటే దేశం బాగుంటది. అభివృద్ధి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? గ్రామం నుంచే స్టార్ట్ అవుతుంది.
అవును, అదే
ఏది స్టార్ట్ అయినా గ్రామం నుంచి. ఆ గ్రామం గనక పుష్టిగా, సమృద్ధిగా, ఆర్థికంగా బలిష్టంగా ఉంటే, రైతు బాగుంటే, గ్రామాల్లో ఉన్న ప్రతి కుటుంబం ఆర్థికంగా బలంగా ఉంటే దేశం కూడా బాగుంటది. ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వినూత్నమైన నిర్ణయాలు ఆయన ఎలా చేస్తారంటే, ఇప్పుడు ఇందాక డిజిట్స్ తో సహా రవికిరణ్ గారు చెప్పారు, ఇంకా నేను ప్రత్యేకంగా మళ్ళీ వాటిని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ దాదాపు నాలుగు నలభై ఆరు లక్షల తొంభై నాలుగు వేల కుటుంబాలకు పని దొరికింది. ఈ ఈ గత సంవత్సరంలో దాదాపు పదివేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు ఉపాధి హామీ పథకం కింద వెచ్చించారు. అందులో దాదాపు ఆరు వేల కోట్లు వేతనాలకి, నాలుగు వేల కోట్లు మెటీరియల్కి ఖర్చు పెట్టారు. ఈ రకంగా ఇరవై నాలుగు కోట్ల ఇరవై మూడు పని దినాలు లభించాయి. డెబ్బై ఐదు లక్షల ఇరవై మూడు వేల మంది శ్రామికులకి పని దొరికింది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో పని లేక అల్లాడి చచ్చారు భవన నిర్మాణ కార్మికులు కానీ, ఏ కార్మికులు నా పని ఇవ్వండిరా బాబు, మీ పదివేలు వద్దు, ఏమొద్దు, మీరు వేసే డబ్బులు వద్దు, మీ నవరత్నాలు వద్దు, మాకు ఆ రాళ్ళు వద్దు,
అవును, పని ఇవ్వడం వదిలేసి వాళ్ళకొస్తున్న జీతాల్ని కూడా వాళ్ళు కార్మికుల జీతాల్ని ఇంకోవైపు మళ్ళించిన అవకాశాలు కూడా ఉండే కదా, చూసాం.
అవకాశాలు అంటే ఇంకా ఆ పిచ్చి మద్యంతో మళ్ళించి వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలతో కూడా అదొక ఆట ఆడారు. అది కూడా అది వేరే, అది ఇంకో మళ్ళీ డిస్కస్ చేస్తే అదొక పెద్ద తతంగం అవుతుంది. ఇప్పుడు అలాంటి పరిస్థితి అంటే పని కూడా లేదు, పని కల్పించే పరిస్థితి కూడా లేదు గతంలో మనకున్న సోర్సెస్ లో.
అవును,
ఇప్పుడు ఏదో అద్భుతాలు చేయక్కర్లా, ఏదో అభివృద్ధి చేయాలంటే పెద్ద పెద్ద కంపెనీలు ఇమీడియట్ తీసుకొచ్చి ఇరవై వేలు యాభై వేలు లక్ష ఉద్యోగం కల్పించక్కర్లా. ఉన్న వస ఉన్న వనరులని ఎలా యూటిలైజ్ చేశారో చూడండి, ఎంత పగడ్బందీగా వెరీ ప్లాన్డ్ గా. పవన్ కళ్యాణ్ గారు ఆలోచన అదే. ఇప్పుడు ఎప్పుడో ఏదో జరిగిద్ది మనం అద్భుతాలు సృష్టిస్తామని కాదు, ఇక్కడ మనకున్న అవసరాలు ఏంటి, ఇప్పుడు ఇమీడియట్ గా మన చేతిలో ఏమీ లేకపోయినా మనం ఏం చేయగలం, ఇది ఆలోచన ఉండాలండి.
ఇప్పుడు
అది విజన్ అండి. ఇప్పుడు మనకి గ్రామంలో ఇప్పుడు ఇప్పుడు ఆయన చెప్పారు వార్ రూమ్స్ స్టార్ట్ చేపిస్తున్నాను, ప్రతి చోట సమస్య ఉన్న చోట వాటర్ ఏదైతే వర్షపు నీరుని మనం ఒడిసి పట్టుకునేలాగా యువతలో చైతన్యం కలిగించాక యువతను కూడా సమ్మర్ క్యాంపుల్లో లాగా వాళ్ళకి వేతనం వచ్చేలాగా ఒక సర్టిఫికేషన్ ఇచ్చేసి వాళ్ళని కూడా మనం దీనిలో ఇంక్లూడ్ చేద్దాం. ఇది ఒక పెద్ద విప్లవం అవుతుందండి కంప్లీట్ గా. కనుక ఇది ఈ ఈ ఏవైతే ఆయన అనుకుంటున్నారో అది గనక ఇంప్లిమెంట్ అయితే అసలు మన మన రాష్ట్రం కోసం, మన రాష్ట్రం గురించి దేశం అంతా చూస్తుంది మన వైపు. ఎందుకంటే ఎవ్వరూ చేయని విధానాలని ఆయన ఇప్పటికే ఈ ఈ పొలాల్లో ఈ చెరువులు తటాకాలు నిర్మించడం దగ్గర నుంచి, అంటే నీళ్ళని స్టోర్ చేయాలి, సమ్మర్ వస్తుంది, నీళ్లు ఉండాలి, నీళ్లు ఉండాలంటే వర్షం పడ్డప్పుడు ఆ నీటిని మనం నిల్వ చేసుకోవాలంటే గుంతలు తవ్వి పెట్టండి, మనకి ఎంత వీలైతే అంత.
అవును
దాదాపు పదమూడు వేల పైచీలకు పాండ్స్ ఏర్పాటు చేశారు. అంటే ఎంత స్టోరేజ్ ఆఫ్ వాటర్, దాదాపు ఒక టీఎంసీ వాటర్ ని స్టోర్ చేస్తున్నారు గ్రామాలు. అంటే ఇమీడియట్ గా కాలువలు రావు, అప్పుడు ఎండలకి ఉన్న నీరు భూగర్భ జలాలు ఇంకిపోతాయి.
అవును
అలాంటి సమయంలో వర్షాకాలంలో వచ్చే ఒకటి రెండు వర్షాలకు వచ్చే వరద, ఆ వరదని కూడా, ఆ నీటిని కూడా ఆ నిల్వ చేసే ఆలోచన, దానివల్ల మూగజీవాలకు కానీ రైతులకు కానీ లేకపోతే గ్రామాల్లో నీటి సమస్య కానీ తీరిద్ది.
ఒడిసి పట్టుకుని
సో ఇట్లా విజన్ తోటి ఆయన ప్రతి విషయాన్ని, ఎందుకంటే ఆ వార్ రూమ్స్ దగ్గర ఇప్పుడు ప్రమా అసలు శ్రామికుల గురించి అంటే మా పార్టీ జనసేన పార్టీలో నేను ఒక కార్యకర్తనైనందుకు గర్వంగా నేను కాలరెగరేసుకుంటా. ఎందుకంటే ఎవ్వరు చేయలేని విషయం పవన్ కళ్యాణ్ గారు గత నాలుగేళ్ల క్రితమే చేశారు. ఏంటంటే మా కార్యకర్తలకు ఏదన్నా అయితే వాళ్ళ కుటుంబానికి ఏంటి అని ఆనాడే ఆలోచించి అందరికీ ఐదు లక్షల ప్రమాద బీమా కల్పించారు మా అందరికి.
అవును ప్రకటించారు. అవును
ఆయన కట్టేవాళ్ళు, మేము సంవత్సరానికి ఐదు వందలు కూడా కట్టలేని పరిస్థితిలో చాలా మంది ఉంటే వాళ్ళని అడగొద్దు, ఆల్రెడీ ఎన్రోల్ అయిన వాళ్ళని వాళ్ళు వద్ద, అది ఇంకొక ఇన్స్టాల్మెంట్స్ ఆయన ఆయన డబ్బులు చాలా సార్లు ఇచ్చిన పరిస్థితి, ఐదు కోట్లు పది కోట్లు ఎంత ఉంటే అంత ఇచ్చేస్తాడు. మన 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 జన సైనికులకి అడగొద్దు ఈసారి, మీరు మీరు కట్టేసేయండి ఈ సంవత్సరానికి అని చెప్పి ఆ రకంగా ఆయన ఎంతమంది అసలు వాళ్ళు ఎన్రోల్ చేసుకో సభ్యత్వం ఉన్న విషయం కూడా తెలియదు పాపం. కుటుంబాల్లో కొంతమందికి నిరుపేద కుటుంబాల్లో తాపీ పనులకు వెళ్ళేవాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళకి ప్రమాదవశాత్తు చనిపోతే అది ఆఫీస్ దృష్టికి వచ్చిన తర్వాత ఆఫీస్ నుంచి నాయకులు వెళ్ళి వాళ్ళకి చేతిలో చెక్ పెడుతుంటే వాళ్ళ కళ్ళల్లో నీళ్లు, అంటే ఎలా అంటే వాళ్ళకి ఇంకేం లేదు, ఊపిరి వచ్చినట్టుగా, ఆ కుటుంబానికి ఒక ఒక జీవం ఇచ్చినట్లుగా.
అవును
అంటే ప్రధాన ఆదాయ వనరు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఇంటికి దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటది అనేది ఆయన అంత స్పందిస్తారు కాబట్టి ఒక నాయకుడుగా ఆయనకున్న విజన్ అనేది మనకి వెరీ క్లియర్ గా కనిపిస్తుంది.
రైట్. రవికిరణ్ గారు,
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఈ మనం అన్ని స్కామ్లు స్కీమ్లు అన్ని చూసాం. కాకపోతే ఇక్కడ ఈయన ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిలో ఉన్న గొప్పదనాన్ని నేను గమనించింది ఏంటంటే, ఉపాధి హామీ శ్రామికులకి ఎండ ఒత్తిడి ఉంటది, మీరు పొద్దున్నే లెవెన్ కల్లా ఫినిష్ చేసుకోండి, ఒకవేళ మిగిలితే నాలుగు గంటలకు వచ్చి చేయండి, ఇబ్బంది ఏం లేదు, నేను చెప్తాను అధికారులకి అని.
అవునవును,
మీకు ఓఆర్ఎస్లు వాళ్ళకి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ బాక్సులు, ఓఆర్ఎస్ఎస్లు, వాళ్ళకి ఫుడ్, అసలు ఎవరు అంత సేఫ్టీ.
అన్ని అందిస్తామన్నారు. ఎవరు ఆలోచిస్తారు అట్లా?
ఇప్పుడు ఒక శ్రామికుడి గురించి అంత సేఫ్టీగా వాళ్ళకొచ్చే వేతనాలనే దండుకున్నారు గతంలో, అసలు పనులే చూపించకుండా ఫ్రాడ్ లెక్కలతో నిధులు దోచేసిన పరిస్థితి గత ప్రభుత్వంలో అంతకుముందు చూసాము. ఏదో వచ్చి సైన్ అంటే వాళ్ళు వచ్చి పని చేశారో లేదో కూడా తెలియదు, వీళ్ళే ఏలుముద్దలు వేసుకొని ఇంతమంది వంద మంది వస్తే రెండు వందల మంది అని మూడు దొంగ లెక్కలు వేసేసి వాళ్ళ డబ్బు తీసుకున్న పరిస్థితి.
ఎస్,
అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజు పగడ్బందీగా లంచం అనే మాటే లేదు, తాట తీస్తా అని చెప్పి ఒక్కటే అధికారుల దగ్గర నుంచి కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ అవ్వకుండా, మిస్యూజ్ అవ్వలేదు కాబట్టి ఈ రోజు నూట ఇరవై రూపాయలు ఉన్న వేతనం మూడు వందల ఏడు రూపాయలకి మేము చేయగలిగాము అని చెప్పి వెరీ క్లియర్ గా చెప్పారు.
అవును, రైట్.
ఇంకొకటి ఏంటంటే పంచాయతీ రాజ్ శాఖలో ఉన్న అధికారులంతా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే గతంలో వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి, ఎంత హార్డ్ వర్క్ చేసి స్కిల్స్ ఉండి ఎంత ఆనెస్టీగా వర్క్ చేసినా వాళ్ళకి ఇప్పుడున్న ప్ర ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో లాబింగ్ చేసుకునే క్యాపబిలిటీస్ లేక వెనకబడి ఉన్న అధికారులు మాకెప్పుడు వస్తాయిలే ఇంకా ప్రమోషన్స్, మా జీవితం ఇంతే, మాది ఎక్కడే తల్లారిపోవాలి అని ఒక నైరాశ్యంలో ఉన్న వాళ్ళని ఆయన అధికారి అసలు ఎప్పుడైతే ఆ శాఖ బాధ్యతలు సేకరించారో ఒకటే ఒకటి ముందు చెప్పిన మాట ఏంటంటే, నాకు పని చేసే వాళ్ళు కావాలి, నిజాయితీ పరులు కావాలి, ఎవరైతే ప్రమోషన్స్ లేకుండా వర్క్ ఉండి స్కిల్ ఉండి ఎబిలిటీ ఉండి వెనకబడి ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయండి అర్జెంటుగా అని చెప్పి అందరినీ ఐడెంటిఫై చేసి ప్రమోషన్స్ అసలు వాళ్ళు కూడా ఊహించరు, ఈ ఇప్పటికి ఇది అవుతుందా, నాకు ఈ పొజిషన్ వస్తుందా, ఇది కల్లో అయ్యే, ఇది నిజంలో అవ్వదు, ఇది కల్లోనే అయ్యిద్ది అనే వాళ్ళకు కూడా వాళ్ళ చేతిలో ఆ ప్రమోషన్ లెటర్స్ చూడంగానే వాళ్ళు ఆశ్చర్యపోయిన పరిస్థితి.
నిజమే నిజమే. ఎస్, రైట్, మాట్లాడదాం మాట్లాడదాం.
సో అక్కడ గ్రామ స్థాయి నుంచి ఆయన ఎలాగా దాన్ని వన్ బై వన్ ఎలా చేసుకొచ్చారో అలా చేసుకొచ్చారు కాబట్టే ఇరవై నాలుగు స్థానంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రం రెండో స్థానానికి వెళ్ళింది.
రైట్, రవికిరణ్ గారు,
సర్పంచుల సంఘంలో సర్పంచులు చాలా గర్వంగా మీటింగ్కి వెళ్ళినప్పుడు జాతీయ సభల్లో వాళ్ళు అసలు ఒక లేడీ ఎంత హ్యాపీగా ఒకటే ఒక లాస్ట్ టైం ఆవిడ ఆ మీటింగ్కి వెళ్ళిందంట, మాది ఇరవై నాలుగో స్థానం, చాలా బాధతో వచ్చాం, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, ఏం లేదు. కానీ ఈసారి మేము రెండో స్థానంలో మేం చేసిన పనులు ఇప్పుడు తీసుకోబోయే విధి విధానాలు ప్లానింగ్ చెప్తే అందరు అప్రిషియేట్ చేశారు.
ఎస్ ఎస్
దేశవ్యాప్తంగా జరిగే ఆ మీటింగ్ లో మాకనేది ఒక గౌరవం దక్కిందని ఆవిడ చాలా హ్యాపీగా, ఒక సర్పంచ్ చాలా హ్యాపీ ఫీల్ అయి చెప్పింది.
రైట్, మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం. రవికిరణ్ గారు, భవన నిర్మాణ కార్మికులు పోరాడి సాధించు